హాయ్ అండి, welcome back to our channel Karthika foods. ఈరోజు నేను మా ఇంట్లో వేడి వేడిగా చారు పెట్టానండి. ఈ చారు చాలా టేస్ట్ ఉంటుంది. టమాటా మిరియాల చారు అన్నమాట. ఇది మా ఇంట్లో మేము రెగ్యులర్గా పెట్టుకునే చారే, కానీ నేను ఇవాళ వీడియో తీసానమాట. దీనికి మనం చారు పొడి అలాంటివేమీ యూస్ చేయము, కానీ మనం చేసే ప్రాసెస్తోనే దీనికి మంచి టేస్ట్ తెప్పించవచ్చు. ఆ ప్రాసెస్ ఏంటో మనం చూసేద్దామండి. ఇప్పుడు ఏంటంటే వర్షాకాలం కూడా స్టార్ట్ అయిపోయింది కదా, వేడివేడిగా చారన్నంలో నెయ్యి వేసుకుని తింటే చాలా బాగుంటుంది. మీరు కూడా ఎంజాయ్ చేస్తారు. మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. దీనికి మూడు టమాటాలు తీసుకున్నాను. మూడు టమాటాలు మనం కట్ చేసేసుకుందాం. టమాటాలు మెత్తగా ఉండేవైతే చాలా బాగుంటుందండి. కొంచెం పచ్చిలా ఉండేవి కాకుండా మెత్తటివి తీసుకోండి. ఇప్పుడు మనం దీన్ని ఏ గిన్నెలో అయితే చారు పెట్టుకుంటామో ఆ గిన్నెలో వేసేసుకుందాం. ఈ టమాటా ముక్కల్ని వేసుకున్న తర్వాత వీటిని మనం మెత్తగా పిసికేయాలన్నమాట, మ్యాష్ చేసేసుకోవాలి. అందుకే టమాటాలు కొంచెం మెత్తగా ఉండేవైతే చాలా బాగుంటుంది, ఈజీగా మ్యాష్ అయిపోతుంది. సో ఆ విధంగా మ్యాష్ చేసుకున్న తర్వాత దీంట్లోకి కొంచెం వాటర్ పోసుకోవాలి. అంటే మనం చారు ఎంత పెడదాం అనుకుంటున్నామో అంత వాటర్ కాకుండా కొంచెం వాటర్, ఒక చిన్న గ్లాస్ వాటర్ పోసుకున్నాము. తర్వాత మూడు పచ్చిమిరపకాయలు కట్ చేసి వేసాను. తర్వాత చింతపండు చింతపండు నానబెట్టి పులుసు అది వేయాల్సిన పని లేదండి, డైరెక్ట్గానే ఇలా వేసేసుకోవచ్చు. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని మనం స్టవ్ మీద పెట్టేసుకుందాం. ఫస్ట్ ఈ టమాటా ముక్కలు, చింతపండు, పచ్చిమిరపకాయలు కొంచెం వాటర్లోనే బాగా మగ్గిపోవాలన్నమాట, ఉడికిపోవాలి. ఒకేసారి ఎక్కువ వాటర్ పోసేసామనుకోండి దాంట్లోకి ఇవన్నీ బాగా మగ్గవు, అప్పుడు టేస్ట్ రాదు. అందుకని మనం కొంచెం వాటర్తో ఫస్ట్ ఒక ఐదు నిమిషాల పాటు మనం ఇలా మగ్గించుకోవాలన్నమాట. టమాటాలు, చింతపండు, పచ్చిమిరపకాయలు బాగా ఉడికిపోవాలి. చూడండి, ఇలాగా మెత్తగా ఉడికిపోవాలన్నమాట. ఇప్పుడు దీంట్లోకి మనం ఎంత చారు పెట్టుకుందాం అనుకుంటున్నామో అంత వాటర్ పోసేసుకోండి. నేను మూడు గ్లాసులు వాటర్ పోసాను. ఈ వాటర్ పోసిన తర్వాత ఇది కొంచెం బాగా ఒక పది నిమిషాలు మరగాలన్నమాట. చారు ఎంత ఎక్కువసేపు మరిగితే అంత టేస్ట్ వస్తుందండి. అందుకని చెప్పి మనం కొంచెం ఒక పది నిమిషాలు బాగా ఈ చారుని మరగబెట్టుకుందాం. ఇలా బబుల్స్ వచ్చేసాయి కదా, ఇంకా చారు మరిగిపోయింది. ఇప్పుడు దీంట్లోకి మనం పసుపు, ఉప్పు అవి వేసేసుకుందాం అనమాట. ఫస్ట్ దీంట్లోకి మిరియాల పొడి వేసానండి, మరీ ఎక్కువ కాదు, కొంచెం మిరియాల పొడి వేసుకోండి, ఈ చారుకి టేస్ట్ని ఇస్తుంది. ఇంకా తర్వాత సాల్ట్, దాని తర్వాత పసుపు. ఇంకా మనం పంచదార వేసుకోవాలండి. కొంచెం పంచదార మాత్రం మిస్ చేయకండి, ఎందుకంటే పంచదార వల్ల చారుకి చాలా టేస్ట్ వస్తుంది. ఎప్పుడు చారు పెట్టుకున్నా కానీ మనం కొంచెం పంచదార కానీ కొంచెం బెల్లం కానీ వేసుకుంటే చాలా టేస్ట్ వస్తుందండి. సో అందుకని ఇప్పుడు ఇవన్నీ వేసేసి ఒకసారి కలుపుకొని ఇంకొక ఫైవ్ మినిట్స్ ఈ వేసినవన్నీ వాటర్కి పట్టేదాకా ఉంచుదాం.
దీంట్లో ఇంకా చివరిగా కొత్తిమీర వేసుకోవడమే. కొత్తిమీర వేసేసుకున్న తర్వాత ఇంకెక్కువసేపు మరిగించకూడదండి, వెంటనే మనం స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చు. స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత ఇంకా మనం దీనికి పోపు పెట్టేసుకోవడమే. ఇప్పుడు ఇంకా స్టవ్ వెలిగించేసుకుని పోపు పెట్టేసుకుందామండి. దీనికోసం ఆయిల్ వేసుకుని ఆయిల్ హీట్ అయిన తర్వాత దీంట్లో ఆవాలు, జీలకర్ర, ధనియాలు మస్ట్ అండ్ షుడ్గా వేసుకోవాలండి. ధనియాలు వేసుకుంటే చారుకి చాలా టేస్ట్ వస్తుంది. ధనియాల పొడి వేయలేదు కాబట్టి ధనియాలు వేసుకుంటే సరిపోతుంది. ఇంకా రెండు వెల్లుల్లిపాయ రెమ్మలు, ఇంకా కొంచెం కరివేపాకు వేసుకుని పోపు పెట్టేసుకోవాలి. అంటే నేను ఇంకా ఎండుమిరపకాయలు వేయలేదండి, ఎందుకంటే కారం ఎక్కువైపోతుందనేసి. మిరియాలు, ఇంకా వెల్లుల్లిపాయలు, ఇంకా పచ్చిమిరపకాయలు ఇవన్నీ వేసాం కదా, సో అందుకని కొంచెం చివర్లో కొంచెం ఇంగువ కూడా వేసానండి. అది మీ ఇష్టం, వేయాలంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. ఇక ఈ పోపునంతా మనం చారులో వేసేసుకుందాము. ఇంకా మనం కంప్లీట్గా మన చారు ఇంకా రెడీ అయిపోయినట్టేనండి. చూసారా, చాలా టేస్ట్గా ఉంటుంది కదా. మీరు తప్పకుండా ట్రై చేయండి. వర్షాకాలం కదా, ఇప్పుడు బాగా చాలా వేడివేడిగా అన్నం తింటే చాలా బాగుంటుంది కదా చారు వేసుకుని. సో మీరు ఇంకా తప్పకుండా ట్రై చేయండి. ఈ ప్రాసెస్లోనే మీరు చారు ఈ విధంగా పెట్టుకోండి, నేను చెప్పిన విధంగా ఒకసారి పెట్టుకొని చూడండి, మీకు చాలా నచ్చుతుంది. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank thank you for watching. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.